అమ్మ మీ ఇంట్లో ఒక వస్తువు దొరికిందమ్మా, తీసుకొచ్చేస్తున్నాను. అందరిళ్ళ దొరడు ఏదో ఒక వస్తువు లాక్కొచ్చేయడం. మీ పెద్ద కూతురికి వయసు ఎంత?
ముప్పై ఐదు సంవత్సరం దాకా ఉంటాయమ్మా.
ఓకే, నాకు సిస్టర్తో సమానం అయితే. పెద్ద చిన్న అని అడగండి. నా పేరేంటి మరి అడగాలి కదా, నిన్ను తెచ్చావమ్మా, నీ పేరు ఏంటి అని అడగాలి కదా.
తెలీదు. నీ పేరేం పేరమ్మా?
నేను చెప్పను,
చెప్పండి అమ్మా, ఏం పేరు?
బాగాలేదు, నువ్వు సరిగ్గా అడగట్లేదు.
నీ పేరేం పేరమ్మా?
వాళ్ళు అడగండి నా పేరేంటో. వాళ్ళు ఎవరికైనా నా పేరు తెలుసేమో అడగండి. అంత అమ్మో ఏంటిది లాంగ్వేజ్.
అమ్మారు నాకు ఆయన కువా.
ఏమైనా వంట చేస్తావా? నైట్కి ఉండిపోతాం, నీళ్ళు నచ్చింది నాకు.
వంట చేస్తాను చేస్తాను.
వంట చేస్తావు? ఏమి వండుతావు?
మీరు తెచ్చింది పప్పు
పప్పు వండుతావు? పప్పు నేను తినను. మీ ఆయన బాగా చూసుకుండేవారు నిన్ను? ఏం చూసుకుండేవారు?
తిట్టకుండా కొట్టకుండా కూలి నీళ్ళు చేసి పెంచాడమ్మా.
కొట్టకుండా తిట్టకుండా కూలీ నాలి చేసి హీరమ్మని బాగా చూసుకుండేవారు. అలా అయినా. అమ్మా నమస్తే. చీపురుతో తుడుస్తున్నారా? ఇదేనా మీ చీపురే? బాగుందమ్మా. ఎంత పెట్టుకున్నారు? కోసుకున్నదేనా? బాగుందమ్మా. సారీ, బాగుందా ఆంటీ గారు. కాసేపు ఇల్లు పక్కన పెడదామా? చెట్టు ఎవరిది, మీదేనా? జామ చెట్టు జామకాయలు కాస్తున్నాయా? జామకాయలు ఇల్లు మీదేనా?
నాదే నాదే
నీ ఇల్లే. మెట్లు ఏంటి ఇంత వెరైటీగా ఉంచుకున్నావు? ఎలా ఎక్కుతున్నావు, ఎలా దిగుతున్నావు తల్లి రోజును? కరెంట్ ఉందా?
ఉంది, కరెంట్ ఉంది.
ఉందా? ఎక్కడ లోపలికి వెళ్ళొచ్చా?
వెళ్ళు.
ఓకే. ఎవరు లేరు కదా లోపల?
ఎవరు లేరు, ఎవరు లేరు.
పిల్లులు ఎలకలు? అమ్మోయ్ ఏదో దొరికింది నాకు.
అమ్మ మీ ఇంట్లో ఒక వస్తువు దొరికిందమ్మా, తీసుకొచ్చేస్తున్నాను. అందరిళ్ళ దొరడు ఏదో ఒక వస్తువు లాక్కొచ్చేయడం. మీ ఇంట్లో ఒకటి దొరికింది, పట్టుకెళ్ళిపోనా? పట్టుకు తీసుకోనా?
తీసుకో.
పని చేయదు ఇది. ఇదేంటిది?
అదే పిల్లలు మనార్లు వస్తే పాట ఆడతారమ్మా.
అయితే నీకు పిల్లలు ఉన్నారు.
నాకు పిల్లలు కదా, నా కూతురు ఇద్దరు కూతురే అమ్మ.
ఎంతమంది పిల్లలు? ఎక్కడున్నారు ఇద్దరు కూతుర్లు?
గరివేడి ఒక కూతురు ఉంది, అరకువేలు ఒకటి ఉంది.
ఆహాహా. అల్లుళ్ళు ఏం చేస్తారు?
అదేం కూలి నీళ్ళు చేస్తున్నారు.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
రాలేదు,
ఏ ఎన్నాళ్ళైంది వచ్చి?
రాలేదు సార్.
ఎన్ని రోజులైంది వచ్చి?
అప్పుడో ఇప్పుడో ఇష్టం పడితే కూతురు వాళ్ళు వస్తారు, లేకపోతే లేదు.
ఇప్పటికి వచ్చి ఎన్ని రోజులైంది?
రాలేదు సార్.
ఎన్ని రోజులయ్యింది? రాలేదు. ఓకే,
సంక్రమణంకి వచ్చారు, ఇంకా రాలేదు.
సంక్రాంతి వెళ్ళిపోయింది, ఇప్పుడు వచ్చిరా?
రాలేదు, సంవత్సరం అవుతుంది, రాలేదు.
సంవత్సరం నుంచి రాలేదా? ఫోన్ చేస్తారా?
ఫోన్ చేస్తారు. పిల్లలకి కూడా బాగలేదు కదా మా పచ్చి వద్దు ఆ కూతురికి, పెద్ద కూతురికి.
పక్షవాతమా? పెద్దమ్మాయికి పక్షవాతమా? అందుకు రావట్లేదా? అయ్యయ్యో. ఓకే. మీ ఆయన ఎలా చనిపోయారమ్మా?
జ్వరము కష్టం పడి చనిపోయింది.
జ్వరం వచ్చిందా? ఎన్నాళ్ళైందమ్మా మీ ఆయన చనిపోయి?
తొమ్మిది సంవత్సరం అవుతాయమ్మా.
తొమ్మిది సంవత్సరాలు అయిందా? అప్పటి నుంచి మీరు ఒక్కరే ఉంటున్నారు. ఇదే ఇల్లా మీ ఆయన ఉండేటప్పుడు కూడానా?
ఇదే ఇల్లు.
ఇదే ఇల్లు. మీ ఆయన కూడా ఇలాగే ఎక్కి దిగుతూ ఉండేవారా?
బేస్మెంట్ చేసిన తర్వాత చనిపోయిందమ్మా.
అచ్చచ్చా, ఇది సిమెంట్ బేస్మెంట్ వేసారు, ఇల్లు కట్టుకుందామని అనుకొని ఇలా చేశారా? మరి మెట్లైనా వేసుకోవాల్సింది కదా మీకు.
మరి ఏట్ చేస్తాను నేను, ఎలాగ ఇస్తాను?
ఇలా ఎక్కి దిగుతూ ఉంటే పడిపోయినా చేసినా నీళ్ళు అవి పట్టుకెళ్తున్నారు కదా, పడిపోయారా?
పడిపోన్నాను ఒకరోజు. మరి అలాగే ఎట్ చేస్తాను, ఎట్లేదు కదా అమ్మ డబ్బులు గట్రా కట్టడానికి. పని పాట కూడా నేను చేయలేను, నాకు సూదికి జబ్బు ఉంది.
అందుకని అలాగే అడ్జస్ట్ అయిపోయి చేసుకుంటున్నారు పాపం. ఇల్లు నీట్గానే ఉంచుకున్నావు చక్కగా, ఉన్న సిమెంట్ దీంతోనన్నా కూడా మట్టి గోడలతో నీట్గా పెట్టుకున్నావు, బాగానే ఉంది. అక్కడ మెట్లు ఉండి డోర్ ఉంటే బాగుండును నీకు. సరేలే అమ్మా. ఉన్న ఇద్దరు కూతుర్లలో ఒక కూతురికి పక్షవాతం, ఇంకో కూతురు ఎక్కడ ఉంటారు? గరివిడిలో ఉంటారా?
ఆ గరుడిలోనే ఉంది ఆ పాప, పెద్ద పాప, దానికి పచ్చి అవుతుంది.
ఆహా, చిన్న కూతురు?
వాళ్ళ ఆయనకి కూడా బాగలేదు, వాళ్ళ ఆయనకి చేయి తెగిపోయింది.
అబ్బా, ఆహా.
వాళ్ళు కూడా నాలాగా బాధతోనే ఉన్నారు. మరి నాకెటు చూస్తారు వాళ్ళు.
అంతే అంతేలే, ఇంకా వాళ్ళే కష్టంతో ఉంటే నిన్నేం చూస్తారులే కానీ. సో మీ ఆయన జబ్బుపడి చనిపోయారు. ఏదో ఇల్లు కట్టుకుందాం అనుకుని బేస్మెంట్ వేశారు, పునాదులు వేశారు, వేసిన కొన్నాళ్ళకి చనిపోయారు. అయితే తొమ్మిది సంవత్సరాల నుంచి ఇదే గుడిసెలో అలా ఉంటున్నావు, అలా రేకులు ఏవో వేసుకొని.
అలాగే
సో అదనమాట. పేరు ఏంటన్నారు మీది?
కొర హీరమ్మ.
కోర హీరమ్మ. హీరమ్మ మీ పేరు. బాగుందమ్మ పేరు. అమ్మా హీరమ్మ గారు, నేను మీకు బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
అమ్మ తీసుకుంటాను తీసుకుంటాను.
తీసుకుంటారు కదా? అదే అదే తెప్పిస్తాను. సరే అయితే ఇంకేంటి మీ కష్టం ఏంటి, ఏమైనా ఉంటే చెప్పండి.
కష్టం అంటే ఎక్కడ కూలి నీళ్ళకి కూడా నేను వెళ్ళలేను, చేయలేను. ఆ పింఛన్ డబ్బు ఇస్తే అలాగా తినేసి ఉంటున్నాను.
ఓకే, మీకు పెన్షన్ డబ్బు తప్ప వేరే ఆధారం లేదు. ఎంత వస్తుంది మీకు?
మూడేళ్ళు.
మూడు వేలు వస్తుంది. ఆ మూడు వేలతో అలా సరిపోతుంది అంతేనా? ఇవి బియ్యం, ఇవి కిరాణా సామాన్లు, సరుకులు ఇవి, సరేనా? మీ పెద్ద కూతురికి వయసు ఎంత?
ముప్పై ఐదు సంవత్సరం దాకా ఉంటాయమ్మా.
ఓకే, నాకు సిస్టర్తో సమానం అయితే. పెద్ద చిన్న అని అడగండి. కందిపప్పు, పచ్చళ్ళు అన్నీ ఉంటాయి, సరేనా? ఇదంతా రేషన్ మీకే.
అవునమ్మా.
భగవంతుడిని మీరు మొన్న బాధపడ్డారు కదా, ఒక్కరు ఉన్నారు, నా కూతురు పరిస్థితి ఇలా అయిపోయిందని మొన్న మీరు బాధపడ్డారు కదా, కల్లో మీరు నాకు కనిపించారు, అందుకే నేను వచ్చాను అనమాట.
అవును. అవును.
చిన్న కూతుర్ని అనుకోండి,
అవునమ్మా, చెప్తాను.
మీ బాధను అర్థం చేసుకొని కనీసం మీ ఆయన చెప్పారు నాకు, మా హీరమ్మ బాధపడుతుంది, ఒక్కరితో అయిపోయింది, కూతురు పరిస్థితి కూడా బాగాలేదు, ఒకసారి వెళ్ళి పలకరించి రాకూడదా దేవి అని అడిగాడు మీ ఆయన.
అవును.
మీ ఆయన పేరు ఏం పేరు?
అవును. పాండు.
పాండుయే వచ్చాడు కల్లోకి. కల్లోకి వచ్చి, లేకపోతే నేను నిన్ను వెతుక్కుంటే ఎందుకు వస్తాను, మీ పాండుయేనే పంపించాడు అనమాట.
అవునమ్మా.
ఇల్లు కడదాం అనుకున్నాను, కట్టలేకపోయాను, ఒకసారి వెళ్ళి చూసిరా దేవి అంటేను మీ ఆయన డబ్బులు ఇచ్చారు, కానీ కల్లో కదా నేను తీసుకోలేకపోయాను, మాటలు అయితే వినిపించాయి కాబట్టి పరిగెట్టుకుంటూ వచ్చాను అనమాట. సరేనా? మీ ఆయన చీర కూడా పెట్టమన్నాడు నాకు. మీ ఆయనకి ఈ రంగు అంటే ఇష్టం అంట కదా, ఏ రంగు అంటే ఇష్టం నీకు? అన్ని రంగులు ఇష్టమే కదా.
ఇష్టమే.
ఇగో ఈ చీర అంచు చీర అంటే మా ఆవిడకి ఇష్టం, కొందాం అనుకున్నాను కొనలేకపోయాను, ఒకసారి మా హీరమ్మకి ఇచ్చేసి రారా అని అడిగాడు, చెప్పారనమాట. మీ ఆయన నాకు ఆర్డర్ చేశారు, అందుకే వచ్చేసాను పరిగెట్టుకుంటూ. చీర, లంగా జాకెట్టు కుట్టించుకోండి, సరేనా? ఓకే, ఇక్కడ పెడదామా? మీ కూతురు దగ్గర మీరే వెళ్ళొచ్చు కదమ్మా, మరి మీ కూతురికి ఒంట్లో బాగాలేదు కదా, పక్షవాతం వచ్చింది కదా, కొద్ది రోజులు ఉండి ఆవిడకి వంట పని అది ఇది చేస్తే కొంచెం ఆవిడకి సాయం చేసిన వాళ్ళు అవుతారు కదా.
నేను వెళ్ళలేనమ్మా,
ఏమమ్మా బస్సు ఎక్కితే దిగుతారు కదా, కళ్ళు కనబడట్లేదనా?
కన్ను కనిపించలేదు.
లేకపోతే ఎల్లుండేవారా?
లేదమ్మా, నేను అక్కడ వెళ్ళినా పని చేయలేను. ఏం పని చేస్తాను?
పని చేయలేరు. ఏదో వంట పని అది ఇది అలా.
వెళ్ళలేను. వాళ్ళు వచ్చి తీసుకెళ్తే వెళ్తాను, లేకపోతే వెళ్ళను.
మీరు అలా ఫిక్స్ అయితే మేమేం చేయలేము అనుకోండి. అఫ్కోర్స్ మీకు కళ్ళు కనబడలేదు కాబట్టి మీరు అలా అన్నారు. సరే అయితే ఇంకేంటి సంగతులు?
మరి ఎటు చేస్తామా, అన్నీ తెచ్చి ఇచ్చావు కదా, తినేసి ఉంటాను.
తినేసి ఉంటావు. నా పేరేంటి మరి అడగాలి కదా, నిన్ను తెచ్చావమ్మా నీ పేరు ఏంటి అని అడగాలి కదా.
తెలీదు మేడం.
అడుగు, నా పేరేంటి అడుగు.
నీ పేరేం పేరమ్మా?
నేను చెప్పను.
చెప్పండి అమ్మా, ఏం పేరు?
బాగాలేదు, నువ్వు సరిగ్గా అడగట్లేదు.
నీ పేరేం పేరమ్మా?
వాళ్ళు అడగండి నా పేరేంటో. అలా అలా ఎవరికో అలా ఎవరికైనా నా పేరు తెలుసేమో అడగండి. అంత అమ్మోయ్ ఏంటిది లాంగ్వేజ్?
అమ్మారు నాకు ఆయన కువా.
ఏ అమర్ నాకు ఏది నాకు ఏంటండి ఒడియా భాష? నా పేరు ఎవరికైనా తెలుసా మీకు? ఆయన ఎవరో వచ్చారండి అక్కడ.
చాలా బాగుంటుంది. హెల్పింగ్ నేచర్ చాలా బాగా చేస్తారు మీరు.
ఆహా పోన్లే, నీకు తెలుసు కదా, ఈ అడవిలో నేను కూడా ఒకరికి తెలుసు అండోయ్.
శ్రీదేవి మేడం గారు నాకు తెలుసు. యూట్యూబ్ ఛానల్ బాగా చూస్తాను నేను. మేడం గారి దగ్గర చూస్తాం ప్రోగ్రామ్.
అవునా?
ఆడపిల్లలకి చాలా బాగా చదివిస్తుంటారు, చాలా ప్రేమగా చూసుకుంటుంటారు మేడం. చాలా కొత్తూరులో తెలుసు కదా మేడం, హెల్కోట పక్కన, అక్కడ మీరు ఒక చుట్టూ వచ్చారు గుర్రంపేట అని.
అవునవును. ఆహా గుర్రంపేట గురించా?
అప్పుడే వచ్చాను, మీ నంబర్ తీసుకుందామని అక్కడ వచ్చాం.
ఆహా ఆహా
అంటే విలేజ్ దగ్గర ఇలా చాలా మంది ఉంటారు కదా మేడం, అలాంటి వాళ్ళకి మీ బాగా హెల్ప్ చేస్తారు.
అవునవును. నీ పేరేంటి?
నా పేరు కొండబాబు మేడం.
కొండబాబు గారు. అలా ఎవరికి నా పేరు తెలియదు, నా పేరు చెప్పిస్తారండి ఒకసారి. హీరమ్మా, నీకు ఖర్చులు కూడా డబ్బులు ఇస్తున్నాను.
అమ్మా
ఏమైనా వంట చేస్తావా? నైట్కి ఉండిపోతాం. నీ ఇల్లు నచ్చింది నాకు.
వంట చేస్తాను చేస్తాను.
వంట చేస్తావు? ఏమి వండుతావు?
మీరు తెచ్చింది పప్పు.
పప్పు వండుతావు? పప్పు నేను తినను. తీసుకో, ఉంది ఖర్చులు తీసుకో.
పప్పు వండుతా.
మంచి కూర ఏదైనా తెచ్చుకొని నువ్వే తిను.
దండమమ్మ.
ఎందుకంటే మీ ఆయన చెప్పారు నువ్వు బాగుండాలి, మా ఆవిడ బాగుండాలి అని మీ ఆయన కోరుకుంటున్నాడు పైనుండి. మీ ఆయన బాగా చూసుకుండేవారు నిన్ను?
అవును.
ఏం చూసుకుండేవారు?
ఏటి తిట్టకుండా కొట్టకుండా కూలి నీళ్ళు చేసి పెంచాడమ్మా.
కొట్టకుండా తిట్టకుండా కూలీ నాలి చేసి హీరమ్మని బాగా చూసుకుండేవారు. అలా అయినా అంతేనా?
అంతే.
బాగా మాట్లాడుతున్నారు. సరే అమ్మా, అయితే ఇలా నవ్వుతూ ఉండు, ఓకేనా? ఎక్కువ ఏడ్చారనుకో ఉన్న కళ్ళు కూడా కనబడకన్నా అయిపోతాయి.
అవును.
ఏడవటం వల్ల మీకు కళ్ళు కనిపించట్లేదు తొందరగా. ఏడవకండి, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. నేను వెళ్ళొస్తాను. కడుపు నిండా అన్నం తినండి, సరేనా?
అలాగే.
నమస్తే.
నమస్తే.